అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈరోజు ప్రభుదినము ఆరాధనకు మనమందరము సంఘముగా కలిసి ఎక్కడున్నా ఎట్లున్నా, ఒక చెట్టు కిందున్నా, గుడిసెల్లో ఉన్నా, పెద్ద బిల్డింగ్లో ఉన్నా, ఎక్కడున్నా ప్రభుని ఆత్మసత్యంతో గొప్పగా ఆరాధన చేయడానికి, మన జీవితంలో అనుభవపూర్వకంగా ఆరాధన చేయడం ఎంతో ప్రాముఖ్యంగా ఉంటుంది. అందుకే ఈరోజు క్యాలెండర్ వాక్య భాగం చూసినట్లయితే కీర్తనలు 98వ అధ్యాయం 4వ వచనంలో ఏం చూస్తామంటే, ప్రియులారా, సర్వ భూజనులారా యెహోవాను బట్టి ఉత్సహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి అంటాడు. ఎంత మంచి మాట. సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉత్సహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి అంటాడు. ఎందుకు సర్వభూజనులు యెహోవాను బట్టి ఉత్సహించాలి, ఆర్భాటంతో సంతోషగానము కీర్తనలు ఎందుకు పాడాలి, చేయాలి అంటే ఒక కారణం ఉంది ప్రియులారా. 3వ వచనము రెండో భాగంలో ఏం చూస్తామంటే, భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూసిరి. ఎంత మంచి మాట. ఎందుకు సర్వభూజనులారా స్తుతించుడి అంటాడంటే, భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసే రక్షణ చూసినారు. ఎక్కడ చూశారు? మనమంతా ఆయన రక్షణను చూసినాం. ఎవరు? భూజనులందరూ, భూదిగంతులందరూ. ఏ జాతి భేదము, కులము, ధర్మము, మతము అనే భేదమే లేదు. ఎందుకంటే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసినాం కదా. అందుకే అన్ని కులాల్లో భూజనులు అంటే అందరూ వచ్చారు. సర్వభూజనులారంటే అందరూ, అన్ని జాతులు, జనాంగాలు. అందుకే రోజు అనేక జాతి జనాంగాలు ఉండి ఎక్కడెక్కడో పుట్టినవారు, ఎక్కడెక్కడో తిరుగుతూ పాపంలో జీవించేవారు. మనమంతా ఇప్పుడు ఆ రక్షణను చూస్తే, ఎక్కడ కల్వరి సిలువలో ప్రభువైన క్రీస్తు వారు చేసిన ఆ రక్షణను మనము చూసినాము. దాన్ని అనుభవపూర్వకంగా మనం ఆరాధన చేస్తున్నాం. అనుభవం లేని వారు కాదు, అనుభవంతో మనము ఆరాధన చేస్తున్నాము. అందుకే లూకా మొదటి అధ్యాయం, తెలుగులో మొదటి అధ్యాయం 79 వచనంలో ఏం రాయబడిందంటే, ఆ రెండో భాగంలో తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు అంటాడు. అంటే భూజన అందరూ ఇజ్రాయెల్కు ఉండే భాగ్యము అందరూ భూజనులు అందరూ అనుభవించడానికి ఆయన ఏం చేశారంట? రక్షణ జ్ఞానము అనుగ్రహించారంట. ఆత్మదేవుని చేత మనకు రక్షణ జ్ఞానము, రక్షణ అనుభవం కృప ద్వారా మనకు అనుగ్రహింపబడింది. అందుకే మనం దేవుణ్ణి ఆరాధిస్తాం, సంతోషిస్తాం ఆయనకు. ఎందుకు? రక్షణను చూసినాం, రక్షణను అనుభవించినాం. అందుకే అదే ఏమంటారు, లూకా 2వ అధ్యాయము 32వ వచనంలో ఆయన ఇక్కడ మనం ఈ రీతిగా చూస్తున్నాం ప్రియులారా. ఏంటి ఇక్కడ చూసినట్లయితే ఎంత మంచి మాట రాయబడింది. నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను కన్నులారా చూసి తిని అంటాడు. యేసు ప్రభుని చూసినాడు, మందిరంలో వచ్చినాడు, యేసు ప్రభుని తీసుకొని వచ్చినారు. అక్కడ ఆ భక్తుడు చూసి ఈ మాట అంటున్నాడు, ఏమని? నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూసి తిని ప్రభువా అంటాడు. ఎంత గొప్ప కార్యం, ఎంత మంచి కార్యం ప్రభు మన పట్ల మన జీవితంలో చేసినారు ప్రియుల. కలువరి సిలువలో ఆయన రక్షణ కార్యం చేయకపోయితే మనము ఇట్లా సంతోషించేవారమా, ఉత్సహించేవారమా, పాటలు పాడేవారమా, ఆరాధన చేసేవారమా, ఆయనకు గానం చేసేవారమా? కానే కాదు. ఇంత గొప్ప కృపను ప్రభువైన క్రీస్తు ద్వారా అనుగ్రహించినారు. ఆయన యేసుక్రీస్తు వారిని శిష్యుడు ఉన్నప్పుడు కళ్ళారా చూసినాడు. మనము ఏమీ చూడలేదు. కల్వరి శిలువలో చేసిన కార్యము, రక్షణ మనం విశ్వాసముతో దాన్ని అనుభవిస్తున్నాం. అందుకే భూజనులందరూ మీరు యెహోవాను బట్టి, ఎందుకు దేవుడు తండ్రి అయిన దేవుడు కల్వరి శిలువలో ఆయన చూపిన చేసిన ఆ రక్షణ కార్యమును బట్టి మీరు ఆరాధన చేయండి, స్తుతించండి, కీర్తించండి అని చెప్పి వాళ్ళకి ఎంతో గొప్ప ప్రోత్సాహము, నూతనత్వం వాళ్ళు అనుభవించేటట్లు వాళ్ళకి ప్రోత్సహిస్తున్నాడు. ఈరోజు మనల్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు రక్షణ కార్యం మన జీవితంలో చేసి అనుభవపూర్వకంగా ఆత్మసత్యంతో ఆరాధన చేయడానికి రక్షణ జ్ఞానం అనుగ్రహించి రక్షణను మనం అనుభవించి ఆరాధన చేసేటట్లు ఆ కృప ఇచ్చినారు కదా. దాన్ని బట్టి మనం ఆ సంతోషం, ఉత్సాహగానము మనం ప్రభులో పాడాలి. అట్లా ప్రభు కృప ఇచ్చేటట్లు ప్రభుని సమర్పించుకొని ముందుకు సాగుదాం. ప్రేమల తండ్రి, మీ రక్షణ కార్యమును బట్టి మీకు స్తోత్రాలు. మాకు రక్షణ జ్ఞానం ఇస్తిరి. ప్రభువైన క్రీస్తు వారి ద్వారా చేసిన ఆ కార్యము అనుభవించేటట్లు మన అనుభవానికి తీసుకుని వస్తారు. అందుకే దాన్ని బట్టి తండ్రిని దేవుని యెహోవాను ఉత్సహిస్తూ గానం చేస్తూ మనం పాడుతున్నాం, సంతోషిస్తున్నాం. సంతోషగానం, ఉత్సాహగానం మేము మీకు పాడేటట్లు కృప ఇచ్చినందుకు ప్రభా, ఈరోజు మీ బిడ్డలందరూ కూడా మందిరానికి వెళ్ళి సంతోషించి ఆరాధించేటట్లు రక్షణ అనుభవం, రక్షణ పాత్ర పట్టుకొని మీకు అర్పించేటట్లు సిద్ధపరచమని మా క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.